ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ప్రభుత్వాలు మారినా సరే ఉద్యోగులు తమ డిమాండ్లను చిన్నగా బయటపెట్టి వాటిని నెరవేర్చుకునే విషయంలో ఉద్యోగుల అసోసియేషన్ సంఘం ఎప్పుడు కూడా పోరాడుతూనే ఉంటుంది. గతంలో వైసీపీ హయాంలో చూసుకుంటే ఒకటో తేదీన జీతం పడ్డమే అదొక పెద్ద అదృష్టంగా భావించారు. ఎప్పుడు కూడా ఆలస్యంగా జీతం పడ్డం, ఉద్యోగులు లేదంటే ఉద్యోగుల జీతాలు ఇది ప్రాధాన్యత కంటే సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఉద్యోగులు ఎప్పుడు అసంతృప్తితోనే ఉన్నారు. ఆ అసంతృప్తి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించే వరకు తీసుకెళ్ళింది. అయితే Chandrababu నాయుడు గారి హయాంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కాస్తంత వాళ్ళు కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరుతున్నాయి. ఒక రకంగా ఉద్యోగుల నోట్లో ఆయన పంచదార పోస్తున్నారని చెప్పాలి. ఒకటో తేదీన జీతం తీసుకుంటున్నారు. గతంతో పోలిస్తే అంటే అక్కడ ప్రాధాన్యత లిస్టులో పక్కన పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు Chandrababu నాయుడు గారు ప్రాధాన్యత లిస్టులో వీళ్ళని మళ్ళీ ముందు లైన్లో తీసుకొచ్చారు, ముందు వరుసలో తీసుకొచ్చారు. ఇది హ్యాపీయే. కాకపోతే ఉద్యోగులు అంతటితో ఆగుతారా? ఏదో అంటారు చూడండి, కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలని, ఇచ్చే వాళ్ళని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఒక్కొక్క కోరికని బయట పెడుతున్నారు. ఒకటో తారీఖున జీతం అందడం ఒక ఎత్తు అయితే ఆ విషయంలో హ్యాపీ. ఉద్యోగులతో పాటు ప్రభుత్వ పెన్షనర్లు ఎవరైతే ఉంటారో, పెన్షన్ తీసుకునే పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో ప్రభుత్వం వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఒకటో తేదీని ముప్పై ఒకటో తేదీనే వాళ్ళకి డబ్బులు పడిపోతున్నాయి అకౌంట్లో. అయితే ఇప్పుడు తాజాగా ఉద్యోగులు మరొక డిమాండ్ కూడా తెరమేసి తీసుకొచ్చినారు, కొత్తగా పీఆర్సీ వెయ్యాలి అనేది. దానికంటే ముందు ఈ ఇంటీరియం రిలీఫ్ ఏదైతే ఉంటుందో దాన్ని కొంత మొత్తం ప్రకటించాలని కూడా వాళ్ళు కోరుతున్నారంట ఒక రకంగా. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు కూడా ఆరేడు డిఏలు బకాయిలో ఉండిపోయినాయి, వాటన్నింటినీ కూడా ఇమీడియట్గా మంజూరు చేయాలని కోరుతున్నారు. ఇప్పుడు మరి వాళ్ళందరి కోరిక Chandrababu గారు తీరుస్తారా లేదా అనేది సంక్రాంతి కానుకగా ఒకేసారి రెండు డిఏ బకాయిల్ని బాబు ప్రకటించబోతున్నారు అనే ప్రచారం కూడా జరుగుతుంది. ఒకేసారి రెండు డిఏ బకాయిలు కనుక ప్రకటించేస్తే ఉద్యోగులందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఆరేడు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి ఇప్పటివరకు. కొత్త ఏడాదిలో పెద్ద పండుగ ముందు నిజంగా అది ఉద్యోగులకు ఒక బంపర్ ఆఫర్ అవుతుంది అదే కనుక జరిగితే. అలాగే వేతన సవరణ సంఘం ఏదైతే ఉందో పీఆర్సీ, అలాగే మధ్యంతర భృతి ఐఆర్లపై కూడా Chandrababu ఉద్యోగ వర్గాలతో సానుకూలంగా చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. మంత్రివర్గ సమావేశంలో Chandrababu గారు ఇప్పటికే దీని మీద కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటారట. ఉద్యోగ వర్గాల్లో ఇప్పుడు ఇదే ఒక రకంగా అంటే బాబు గారు వచ్చారు అంటే ఉద్యోగులు పట్టించుకుంటారు, మా కోరికలు మా డిమాండ్లన్నీ నెరవేరుస్తారు అనేది. అలాగే బాబు గారు కూడా ఆ తరహా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అదే కనుక జరిగితే ఉద్యోగులు ఫుల్ హ్యాపీ.